వెట్రివేల్ మురుగనుక్కు అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల, తిరుమురుగ పెరుమాన్ యొక్క అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. అయితే మీ అందరికీ వినాయక చవితి పండుగ పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. మీ అందరికీ శ్రీ మహాగణాధిపతి వారు ఆయురారోగ్యాన్ని ఇచ్చి, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు అన్నీ ఇచ్చి, మీ ఇంట అష్టలక్ష్మి కొలువుదీరేలా ఉండేలా చూసి, మీ సంకటాలన్నీ తొలగించి, శ్రీ మహాగణాధిపతి వారు మీ ఇంట తాను సుస్థిరంగా ఉండి మిమ్మల్ని సర్వదా కాపాడుతూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నానండి. శ్రీ మహాగణాధిపతి వారి యొక్క అనుగ్రహం చేత మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాలన్నీ కూడా మరింత వృద్ధిలోకి రాణించి, మీ ఇల్లు ఎప్పుడు కూడా బిడ్డా పాపలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా, మూడు పువ్వులు ఆరు కాయలుగా శోభాయమానంగా వర్ధిల్లాలని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి శ్రీ మహాగణాధిపతి వారిని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಮಧುರ ವಿನಾಯಕ ಚತುರ್ಥಿ ಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ನಿಮ್ಮೆಲ್ಲರಿக்கும் விநாயக சதுர்த்தி புத்தாண்டு நல்வாழ்த்துக்கள் சொல்லிக்கொண்டு இருக்கிறேன். The wish happy Vinayaka Chaturthi festival wishes to all devotees. నాకు ఇంగ్లీష్ రాదు, అలాగే పలు భాషలు నాకు రావు. ఏదో చెప్పాలనేటటువంటి ప్రయత్నం చేశాను, నా తప్పిదాలు మన్నించండి. మీ అందరికీ మరొక్కసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.